Hi friends, hello, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇక్కడైతే చాముండేశ్వరి దేవి ఇక్కడ చన్నపట్న దగ్గర ఉంది, కర్ణాటకలో బాగా ఫేమస్ అయింది దేవస్థానం అయితే. దేవస్థానం అయితే బాగా చాలా బాగుంది చూడడానికి అయితే. మేమైతే నిన్న చాముండేశ్వరి దర్శనానికి అయితే పోయినాము. ఇంక ఇక్కడైతే చూడండి, చన్నపట్న దగ్గర రామ్నగర్ ఇంకా ఇంకా మాజీ సీఎం చనిపోయినాడు కదా, కర్ణాటక మాజీ సీఎం, మాజీ అనే కంటే ఓల్డ్ సీఎం అనుకోండి, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ సీఎం చనిపోయి ఉంటే ఇంకా ఆయన దర్శనానికి అయితే జనాలు అయితే రామ్నగర్ ఇంకా చన్నపట్నం దాకా ఒకే జనాలు. రోడ్డు అంతా ఒక రోడ్డు అయితే బ్లాక్ చేసేసినారు, ఇంకొక రోడ్లో అయితే ఇడిచినారు గాడీలన్నీను వచ్చేకపోయే కూడాను. ఇక్కడంతా జనాలంతా వెయిటింగ్ దర్శనానికి అయితే. మేమైతే రామ్నగరంలో చూసినాము, బాడీని చూసుకొని ఇంకా మేము బస్సు అయితే వెళ్ళినాము బస్సులో చన్నపట్నంకి. చూడండి, ఇక్కడైతే పెండలు వేసినారు, ఆడైతే పెడతారు దర్శనానికి. జనాలు కొద్దిగా చూస్తారు కదా, కొద్దిసేపు అందరూ దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత అయితే వాళ్ళ సొంత ఊరికి అయితే ఎత్తుకొని పోతారు బాడీని. ఆ తర్వాత మేమైతే దర్శనానికి అయితే పోయినాము. నేను అంత రష్ లేదు, ఎప్పుడు రష్ ఎక్కువ ఉంటుందంట. ఫ్రైడే, సండే ఇట్లా మంగళవారము, అమావాస్య, పున్నము ఇట్లా విశేష టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుందంట. మాకైతే ఓ పది నిమిషాల్లో దర్శనం అయితే అయిపోయింది. బస్సులు అయితే మంచి అనుకూలం ఉంది. ఇక్కడ చన్నపట్నంలో దిగి అక్కడి నుండి దేవస్థానం దగ్గరికి బస్సులు పోతాయి. ఏం నడిచే పని లేదు, ఏం లేదు, ఆరాంగా పోవచ్చు. ముప్పై రూపాయల టికెట్, ఆటోలు కూడా తిరుగుతూనే ఉంటాయి. ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడే భోజనం అయితే భోజనాలు కూడా పెడతారు. దేవుని దర్శనం అయితే చేసుకునేసి మాకు దర్శనానికి అంతా పది నిమిషాలు పడుతుంది. వేరే టైంలో అయితే ఫుల్ రష్ ఉండు. నేను ఎన్ని రోజులు ఇంకా చూద్దాం దేవస్థానం అనుకుంటా ఉంటున్నాను. అయితే ఆ రష్ చూసి అయ్యో ఎవరు లేనుకుంటా ఉంటే ఇంకా సరేలే వీకెండ్ అయితే రష్ ఎక్కువ ఉంటుంది. నిన్నైతే మేము అంత తొమ్మిది మంది పోయినాము దేవస్థానానికి, ప్లాన్ చేసుకొని అందరూ దర్శనానికి అయితే. చూడండి, మా గుంపు ఇంకా ఇక్కడ ఐదు మంది ఉన్నాము, ఇంకా నలుగురు దర్శనం చేసుకొని వస్తూ ఉండరు పైన. ఇంకా అమ్మవారు అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. పార్కింగ్ కానీ భోజనాలు కానీ ప్రసాదము అన్నీ మంచిగా అయినాయి. ఇంకో చోట అయితే బసవన్న ఉన్నాడు, బసవన్నని దర్శించుకున్నాము. అక్కడ కూడాను పెద్దగా భవనం అయితే కట్టినారు. చూడండి, ఈ బిల్డింగ్లో బ బసవన్న ఉన్నాడు ఆపోజిట్లో. చూడండి, మా ఫ్రెండ్స్ అంతా అవి చెప్తూ ఉన్నారు. ఇంకా కొద్దిమంది ఏదో తీసుకునే పోయినారు, మేము ఆడ వెయిటింగ్లో ఉన్నాము. అయితే చాముండేశ్వరికి విశేషంగా తెంగినకాయ అంటే టెంకాయ కడతారంట. వాళ్ళు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని టెంకాయ కడతారు. ఆ తర్వాత ఉప్పు దీపం పెడతారంట చాముండేరి దేవికి, చాముండేశ్వరి దేవి. ఇక్కడైతే నీళ్ళు కూడా ఇడుస్తారంట, లైటింగ్ అంతాను. మేము పోయినప్పుడు అయితే ఆఫ్ చేసినారు. ఇక్కడైతే ఉప్పు దీపం పెడుతున్నారు. ఉప్పు అదే దీపాంతులకైతే ఉప్పు పోసుకొని దానిపైన దీపం అయితే వెలిగించి ఇటు సైడ్ అయితే ఉప్పు దీపాలు పెడతారు. ఇక్కడంతా టెంకాయలు కట్టిండేది, వాళ్ళ కోరికలు నెరవేరుతాయని. మేమైతే మంచిగా దేవుని దర్శనం చేసుకునేసి ఇంకా ఆ తర్వాత అయితే భోజనం చేసుకొని తిరగా బస్సు అయితే ఎక్కి వచ్చినాము. ఆరాంగా దర్శనం చేసుకోవచ్చు. చూడండి, భోజనాలు కూడాను తట్లు ఇస్తారు, మనమే కడుక్కోవాలి. మళ్ళీ తినేసి ఇంకా కడిగి ఆడ పెట్టాలి. ఎంతమంది పోయినా భోజనం అయితే వడ్డిస్తారు.
బెల్లం పాయసమును, అదే అన్నం అన్నంతో చేసినారు బెల్లం వేసి. అన్నం పాయసం పరమాన్నం అంటాం కదా మన సైడ్ అయితే ఒకప్పుడు. ఇంకా అన్నము సాంబారు పెట్టినారు. ఇక్కడైతే చూడండి షాపింగ్ చేసినారు కొంతమంది. ఇవైతే ఫిఫ్టీ రూపీస్ అంట దండలు. ఇక్కడైతే బుట్టి బాస్కెట్ అంటాం కదా అలాంటివి. ఇక్కడ వెల్వైటీ బ్లౌజ్ పీస్లు, బ్యాగులు అన్నీ షాపింగ్ చేసినారు కొందరు. ఇవంతా హండ్రెడ్ అంత. బొమ్మలు ఉన్నాయి, టెడ్డీ బేర్లు ఉన్నాయి, ప్లాస్టిక్ ఐటము, స్టీల్ ఐటము, ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఎక్కడ పోయినా షాపింగ్ షాపింగ్ జనాలు కదా. ఇక్కడైతే ముగ్గులు వేసేటివి. ఇవైతే స్టిక్కర్ లాగా ఉంటాయి, అట్లే అతికిచ్చేసేటివి. ఇవి జల్లెడలో ముగ్గు పిండి వేస్తే కింద డిజైన్ పడుతుంది, అలాంటివి కూడా ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్కి మూడు అంట. ఇవైతే వేలు ఫిఫ్టీ రూపీస్ ఒకటి. ఇక్కడైతే శనక్కాయలు అంతా వ్యాపారం చేసినారు మా ఫ్రెండ్స్. Bye friends, subscribe.